నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మరియు ఇతర గల్ఫ్ దేశాలలో 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు పనిచేసిన తర్వాత తమ యొక్క కుటుంబ సభ్యులతో కలుసుకునేందుకు, వారితో 2-3 నెలలు ఆనందంగా గడపడానికి ఎంతో ఆశగా వేల మంది భారతీయులు ప్రతి ఏటా ఇండియాకు వస్తూ ఉన్నారు. అందులో కొంతమంది మనం చూసుకుంటే మార్గం మధ్యంలోనే ప్రాణాలు కోల్పోవడం చాలా బాధాకరం. వివరాల్లోకి వెళితే వెస్ట్ గోదావరి జిల్లా నిడదవోలు కోరుమామిడి గ్రామంకు చెందిన ఒక మహిళ మనం చూసుకుంటే ఒమన్లోని మస్కట్ నుంచి ఇండియాకు బయలుదేరింది. అలాగే ఇంటికి చేరుకుంటున్న సంతోష సమయంలో మార్గం మధ్యలో ఆమె గుండెపోటుతో మరణించడం చాలా బాధాకరం. వివరాలేకి వెళితే మస్కట్ నుంచి భారతదేశం తిరిగి వస్తూ మార్గం మధ్యలో గుండెపోటుతో ఒక మహిళ మృతి చెందిందని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. విజయవాడ నుంచి తన యొక్క స్వగ్రామం కోరుమామిడికి వెళ్లే మార్గం మధ్యలో బస్సులో తాను గుండె నొప్పితో మరణించడం జరిగింది. కోటి ఆశలతో పొట్టకూటి కోసం విదేశాలకు వెళ్లి పిల్లల కోసం కుటుంబం కోసం ఎంతో కష్టపడి తిరిగి మళ్లీ ఇండియాకు వస్తూ ఉన్న సమయంలో ఆమె విషాదకరంగా మరణించడం చాలా బాధాకరం. ఆమె యొక్క ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ, అలాగే యొక్క భగవంతుడు ఆ యొక్క కుటుంబానికి ధైర్యాన్ని ఇవ్వాలని చెప్పి మనమందరం ఆ యొక్క భగవంతుని కోరుకుందామన్నా. ఇటీవల కాలంలో మనం చూసుకుంటే దుబాయ్ కానీ, సౌదీ కానీ, కువైట్ కానీ ఇలా వెళ్ళిన అతి కొద్ది మంది మాత్రంలో మనం చూసుకుంటే చాలా మంది విమాన ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు మరణిస్తూ ఉంటే, మరికొంతమంది విమాన ప్రయాణం ముగిసిన తర్వాత ఇంటికి వెళుతూ ఉంటే మార్గం మధ్యలో అయితే మరణిస్తూ ఉన్నారు. దయచేసి కువైట్ మరియు ఇతర గల్ఫ్ దేశాలలో ఉన్న మన భారతీయులు మీరైతే ఆరోగ్యం పైన ప్రత్యేక దృష్టి పెట్టండి అన్న. 3 నెలలకో 6 నెలలకో ఫుల్ బాడీ చెకప్ నైతే చేయించుకోండి. ఎందుకంటే గల్ఫ్ దేశాలలో మనం చూసుకుంటే ఫ్యాట్ ఫుడ్ ఎక్కువగా తింటాం కాబట్టి, జంక్ ఫుడ్ ఎక్కువగా తింటాం కాబట్టి అది మన యొక్క ఆరోగ్యం పైన తీవ్రమైన ప్రభావం చూపి గుండె జబ్బులు వచ్చి చాలా మంది మరణిస్తూ ఉన్న నేపథ్యంలో ఆరోగ్యం పైన ప్రత్యేక దృష్టి పెడతారని ఆశిస్తూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.